ఆస్తి పంపకాల కోసం లాయర్ వాళ్ళు ఇంటికి రావడంతో మిత్ర చాలా టెన్షన్గా ఉంటాడు. లాయర్ వాళ్ళు ఆస్తి పంపకాలు మీకు సమ్మతమేనా అని చెప్పి లక్ష్మిని అడుగుతూ ఉంటే సమ్మతమే అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో మిత్ర జయదేవ్ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఆస్తులకు సంబంధించిన అగ్రిమెంట్స్ అన్నీ కూడా టేబుల్ మీద పెట్టున్నాయి, ఒకసారి మీరంతా కలిసి చదివి సంతకాలు పెట్టేస్తే పంపకాలు జరిగిపోతాయి అని చెప్పి లాయర్ గారు అంటూ ఉంటారు. దాంతో జాను దేవి అని ఇద్దరు కూడా ఆనందపడిపోతూ ఉంటారు. అలాగే లాయర్ గారు, మీరు అన్నట్టుగా ఇప్పుడే సంతకాలు పెట్టేస్తాము, కానీ మా అత్తయ్య గారు ఊర్లో లేరు, మరి ఆవిడ సంతకం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ప్లాన్ తెలుసుకున్న మిత్ర జయదేవ్ ఇద్దరు ఆనందపడిపోతూ ఉంటే మనీషా దేవి అని జాను మాత్రం షాక్ అవుతూ ఉంటారు. మొత్తానికి అలా ఆస్తి పంపకాల విషయంలో లక్ష్మి అయితే జాను వాళ్ళకు గట్టి షాక్ ఇస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.